ఏమీ లేదని అమ్మవారి మీద ఒట్టు వేయి అని వేదవతి సోదెమ్మను అడుగుతూ ఉంటుంది. ఒట్టు వేయటం ఎందుకమ్మా అని సోదెమ్మ అంటుంది. మర్యాదగా ఏం జరిగిందో చెప్తావా లేదా అని వేదవతి సోదెమ్మను అడుగుతూ ఉంటుంది. చెప్తానమ్మా, నిజం చెప్పే వరకు మీరు నన్ను వదిలిపెట్టరని నాకు అర్థమైంది. వాళ్ళిద్దరి చేతులను గమనించిన తరువాత వాళ్ళిద్దరి జీవితంలో ఏదో అనుకోని ప్రమాదం రాబోతుందని, మీ కుటుంబంలో ఏదో విపత్తు ఎదురవబోతుందని అర్థమైంది అని సోదెమ్మ చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ఆ మాట విని షాక్ అయ్యి, ఏంటి ఆ ప్రమాదం, ఏంటి ఆ విపత్తు చెప్పు అని చెప్పి సోదెమ్మను వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మవారు ఆ సంకేతం ఏంటో నాకు తెలియచేయలేదమ్మా అని చెప్పి సోదెమ్మ చెప్తూ ఉంటుంది. ఇంకా ఎందుకు దాస్తున్నావు, నిజమేంటో చెప్పు. నా ప్రాణం అడ్డేసైనా ఆ ప్రమాదం, ఆ విపత్తు నా కుటుంబం జోలికి రాకుండా చూసుకుంటాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మవారి మీద ఒట్టు వేసి చెప్తున్నానమ్మా, ఆ ప్రమాదం ఏంటో అమ్మవారు నాకు సంకేతం పంపించలేదు. ఈ సమయంలో మీ సంతోషం దూరం అవబోతుంది. ఇంతకు ముంచి నేను ఏం చెప్పలేను, నన్ను ఏమీ అడగొద్దు అని సోదెమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మవారు ఆరాధకులు ఈ సోదెమ్మలు ఈ సోదెమ్మలు అబద్ధం చెప్పరు. నిజంగానే వాళ్ళ మనసుకు అందని ప్రమాదం ఏదో జరగబోతుంది. ఏం జరగబోతుంది, ఎలాంటి ప్రమాదం ఎటువైపు నుంచి రాబోతుంది అని వేదవతి మనసులో అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఫ్రెండ్ దిలీప్ అతని భార్య రామచంద్రాపురం ప్రజలందరికీ కూడా ట్రీట్మెంట్ చేయడం పూర్తవుతుంది. నర్స్, మీరు ఇక్కడవన్నీ కూడా ప్యాక్ చేయండి, నేను శ్రీకర్ని కలిసి వస్తాను అని దిలీప్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి నర్స్ చెప్తుంది. ఇక మరోవైపు పూజారి గారు, వేదవతి గారు కాసేపట్లో అక్షయమ్మకు ముక్కు పుడక బహూకరణ అలాగే ప్రసాదం తయారు చేయటం కూడా మొదలు పెట్టిద్దాం అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక వేదవతి టెన్షన్ పడటం ప్రసాదరావు గమనించి, వేద ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, ముక్కు పుడక కార్యక్రమం మొదలు పెడదామా అని అవని అడుగుతూ ఉంటుంది. మొదలు పెడదాం అని చెప్పి వేదవతి చెప్తుంది. పంతులు గారు కార్యక్రమాన్ని మొదలు పెట్టండి అని వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. ఇంకొక నాలుగు నిమిషాల్లో శుభగడియలు మొదలవుతాయి, అప్పుడు మొదలు పెడదామమ్మా అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అప్పుడే దిలీప్ అతని భార్య ఇద్దరు కూడా అవని శ్రీకర్లు ఉన్న గుడి దగ్గరకు వస్తారు. ఇక దిలీప్ చాలా సంతోషంగా శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, ఒరే శ్రీకర్ ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు, నీ క్యాంప్ పని పూర్తయిపోయిందా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే అయిపోయిందిరా అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు. అమ్మా, అప్పుడు మనం ఈ ఊరికి చాలా సంవత్సరాల క్రిందట వచ్చాం కదా, అప్పుడు నాకు ప్రమాదం జరిగినప్పుడు దిలీపే ట్రీట్మెంట్ చేశాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును కదా బావా, చాలా సంవత్సరాలైంది కాబట్టి నాకు గుర్తులేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మీరైతే మాకు గుర్తున్నారు అని చెప్పి దిలీప్ అవనిని అంటూ ఉంటాడు. ఒరే దిలీప్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నీకు పరిచయం చేస్తాను, అమ్మ నాన్న అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నమస్కారం ఆంటీ అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు. ఆ చివరినున్న వాళ్ళు అక్క బావ, ఆ తర్వాత అన్నయ్య వదిన, చివరిగా నా వైఫ్ అవని అని చెప్పి శ్రీకర్ తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ దిలీప్కి పరిచయం చేస్తాడు.
ఒరే దిలీప్, గతంలో వీళ్ళందరినీ నువ్వు చూశావు, ఇప్పుడు ఫైనల్గా చూపించబోయే వ్యక్తిని నువ్వు ఎప్పుడూ చూడలేదు. నా కూతురు అక్షయ అని చెప్పి శ్రీకర్ దిలీప్కి అక్షయను పరిచయం చేస్తాడు. నీ కూతురా అని దిలీప్ అతని భార్య షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవును, నా కూతురు అక్షయ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ మీకు పుట్టిందా లేకపోతే దత్తత తీసుకున్నారా అని దిలీప్ అతని భార్య అడుగుతూ ఉంటారు. దత్తత తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేకుండా మాకు మా కూతుర్ని చాలా సంవత్సరాల తర్వాత దొరికేలా చేశాడు ఆ భగవంతుడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మా అక్షయ్ది మా అమ్మ లాంటి జాతకం. ఈరోజు మా అక్షయ్కు మా అమ్మ ముక్కు పుడక బహుకరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. నా గారాల పట్టి అమ్మవారి స్వరూపం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్, నీతో కాస్త మాట్లాడాలి అని దిలీప్ అంటూ ఉంటాడు. ఏమండి, నేను మీతో మాట్లాడాలి అని చెప్పి దిలీప్ భార్య దిలీప్ని తీసుకుని పక్కకు వెళ్తుంది. దిలీప్ అతని భార్య రాధిక ఇద్దరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీకర్ కూతురు అక్షయ్ ఏంటి, అసలు శ్రీకర్కి పిల్లలు పుట్టే అవకాశమే లేదు కదా. అప్పుడు శ్రీకర్కి ప్రమాదం జరిగినప్పుడు మనం ట్రీట్మెంట్ చేసినప్పుడు రిపోర్ట్లో క్లియర్గా తెలిసింది కదా అని రాధిక దిలీప్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలను వేదవతి వింటుంది. వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. వాళ్ళిప్పుడు ఏదో పండగ వాతావరణంలో ఉన్నారండి. ఈ సమయంలో మనం నిజం చెప్పడం కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం అందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము. ఇక్కడ నుంచి ముందు వెళ్ళిపోదాం అని రాధిక తన భర్త దిలీప్కి చెప్తూ ఉంటుంది. సరే పద రాధిక వెళ్దాం అని దిలీప్ అంటాడు. రాధిక దిలీప్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటే వేదవతి ఎదురుగా వస్తుంది. ఏంటండి ఇలా వచ్చారు అని దిలీప్ అడుగుతూ ఉంటాడు. నా కొడుకు శ్రీకర్ గురించి మీరు మాట్లాడుకుంది నేను విన్నాను. మీరు మాట్లాడుకుంది నిజమా బాబు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవునండి, ఆ రోజు శ్రీకర్కి ప్రమాదం జరిగినప్పుడు అన్ని టెస్టులు చేయాల్సి వచ్చింది. ఆ రోజు టెస్ట్లో శ్రీకర్కి ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశం లేదని తేలింది. ఆ విషయం శ్రీకర్కి ఆ సమయంలో చెప్తే కనుక శ్రీకర్ బాధపడతాడు, అవని కూడా బాధపడుతుందని చెప్పలేదు. ఆ తర్వాత మేము అమెరికా వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడే మేము తిరిగి అమెరికా నుంచి వచ్చాము అని దిలీప్ రాధిక ఇద్దరూ కూడా వేదవతికి చెప్తూ ఉంటే వేదవతి గుండెల్లో అగ్నిపర్వతం పేలినంత పనవుతుంది. అమ్మ, ఈ విషయం మీ మనసులోనే ఉంచుకోండి. అవనికి శ్రీకర్కి తెలిస్తే కనుక చాలా సమస్యలే వస్తాయి. అసలు ఇలాంటి పెద్ద సమస్య ఎలా వచ్చిందో మాకు కూడా అర్థం కావట్లేదు. అవని కూతురు అక్షయ అయి ఉండొచ్చు, కానీ శ్రీకర్ కూతురు మాత్రం అక్షయ ఎప్పటికీ కాదు. భార్యాభర్తల మధ్య ఇలాంటి అగాధం అసలు వస్తుందని అనుకోలేదు అని చెప్పి దిలీప్ అతని భార్య వేదవతికి చెప్తూ ఉంటారు. చెప్పాను కదమ్మా, ఈ విషయాన్ని మీ మనసులోనే ఉంచుకోండి. సమయం వచ్చినప్పుడు శ్రీకర్కి మేమే చెప్తాము అని చెప్పి దిలీప్ అతని భార్య అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వేదవతి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ అమ్మవారి గుడి దగ్గరకు వెళ్తుంది. నా మనవరాలు అక్షయ్ అని చెప్పి ఊరి జనానికి పరిచయం చేశాను. ముక్కు పుడక కార్యక్రమం కూడా ఇప్పుడు మొదలు పెడదామనుకుంటున్నాను. ఈ సమయంలో ఇలాంటి నిజం నాకు తెలిసేలా చేశావు. ఇప్పుడు నేను ఊరి జనానికి ఏం చెప్పుకోవాలి తల్లి అని వేదవతి అమ్మవారి గుడి ముందే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు పూజారి గారు అక్షయమ్మకు ముక్కు పుడక బహుకరణ కార్యక్రమానికి సమయం వచ్చేసింది. వేదవతి గారు ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి పూజారి గారు కుటుంబ సభ్యులందరినీ అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే వేదవతి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది.
వేదవతిని చూసిన ప్రసాదరావు అదిగో వేద వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. వేద, మాటి మాటికి ఎక్కడికి వెళ్తున్నావు? ముక్కు పుడక బహూకరణ కార్యక్రమానికి సమయమైంది, ముందు అక్షయ్కు ముక్కు పుడకను ఇవ్వు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక పూజారి గారు ముక్కు పుడకకు పూజ చేస్తారు. అమ్మవారి సమక్షంలో ముక్కు పుడకకు పూజలు జరిగాయి. వేదవతి గారు, ఈ ముక్కు పుడకను మీ చేతులతో అక్షయమ్మ ముక్కుకు పెట్టండి అని పూజారి గారు వేదవతికి ముక్కు పుడకనిస్తారు. ఇక అక్షయ్ వచ్చి వేదవతి ఎదురుగా నుంచుంటుంది. ముక్కు పుడక కార్యక్రమం ఆగిపోతుందనుకున్నాము, కానీ ముక్కు పుడక కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి నిహారిక కృష్ణతో అంటూ ఉంటుంది. అంటే ఆ సోదెమ్మ చెప్పిన మాటలన్నీ సోదివేనా అని కృష్ణ అంటూ ఉంటాడు. అలానే ఉంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వేద, ఏం ఆలోచిస్తున్నావు? ముక్కు పుడకను అక్షయ్కు పెట్టు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. వేదవతి ముక్కు పుడకను పట్టుకొని, అక్షయ నా కొడుకు కూతురు కాదు అలా అని చెప్పి అవనిని అంత తొందరగా అనుమానించలేకపోతున్నాను. అక్షయ నా వారసురాలు అనుకున్నాను, అమ్మవారి స్వరూపం అనుకున్నాను. అలాంటప్పుడు అక్షయ ఇప్పుడు నా కూతురు కాదు అని తెలిసింది. ఇప్పుడు అక్షయకు నేను ముక్కు పుడకను ఎలా పెట్టగలను అని వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు? ముక్కు పుడకను అక్షయకు పెట్టండి అని అవని అడుగుతూ ఉంటుంది. మీరందరూ నన్ను క్షమించాలి, ఇప్పుడు అక్షయ్కు ముక్కు పుడక ఇవ్వట్లేదు, అలాగే అక్షయ్తో ప్రసాదం కూడా చేపించట్లేదు అని వేదవతి చెప్తుంది. ఆ మాట విని నిహారిక కృష్ణ సంతోషపడుతూ ఉంటారు. ఇక మిగతా వాళ్ళంతా షాక్లో ఉంటారు. వేద, ఏం మాట్లాడుతున్నావు? ఊరి జనమందరి ముందు ముక్కు పుడకను ఇస్తానని ఇన్ని కార్యక్రమాలు జరిపించి ఇప్పుడు ఇవ్వనంటావేంటి? నువ్వు మాట్లాడే మాటలకు పిచ్చి పట్టిందేమో అనిపిస్తుంది అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. వేదవతి గారు, మీ స్వరూపమైన అక్షయకు ముక్కు పుడకను ఇస్తానని ఎన్నో రోజులుగా చెప్పుకుంటూ వచ్చారు. ఈ రోజు కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశాము. అలాంటిది ఇప్పుడు మీరు ముక్కు పుడకను ఇవ్వను అంటున్నారు అని ఊరి జనమంతా అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నన్ను ఎవరు ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అలా కాదు వేదవతి గారు, ఈ కార్యక్రమం కోసం ఊరి జనమంతా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం, మా ఆశల మీద మీరు నీళ్లు చల్లినట్టుంది అని చెప్పి ఊరి జనమంతా అంటూ ఉంటే, నానమ్మను ఎవరు ఇబ్బంది పెట్టకండి, నానమ్మ ఏం చేసినా కూడా పలు రకాలుగా ఆలోచించే చేస్తుంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక వాదాపవాదాలు అవసరం లేదు, వెళ్దాం పదండి అని వేదవతి అంటుంది. అమ్మ ఆగు, నువ్వే ముక్కు పుడకను ఇస్తానని ఇన్ని కార్యక్రమాలు జరిపించి ఇప్పుడు కాదంటావేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా నువ్వు ఆగు, అత్తయ్య ముక్కు పుడక ఇస్తానని చెప్పి అందరి సమక్షంలో చెప్పింది. మేమేమైనా మా కూతురికి ముక్కు పుడక ఇవ్వమని అడిగామా? మీ అంతటా మీరే ముక్కు పుడక ఇస్తానని ఊరి జనానికి చెప్పి ఇప్పుడు కాదు అంటున్నారు. మన కూతురికి గౌరవం దక్కాలి, మర్యాద దక్కాలి అనుకున్నాము. ఆ గౌరవం మర్యాదలు ఊరి జనం నుంచి దక్కాయి. అందుకు మనం సంతోషంగా ఉందాం బావా. అంతేకాని ముక్కు పుడక కోసం మనం ఎప్పటికీ ఆశపడవద్దు. అత్తయ్య ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారో నాకైతే తెలీదు. మన కూతురు మన దగ్గర ఉంటే అంతే సంతోషం, పదబావా అని చెప్పి అవని అంటుంది. అవును, అత్తయ్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించే తీసుకుంటారు అని నిహారిక అంటూ ఉంటే, నానమ్మ నిర్ణయమే అందరి నిర్ణయం, ఎవరు కూడా ఎదురు చెప్పకండి అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఏమ్మా మీకు మంచి జరుగుతుందని చెప్పా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అత్తయ్య గారు మీకేమైనా పిచ్చి పట్టిందా అని పెద్దిరాజు అంటూ ఉంటే, పెద్దిరాజు మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడితే మేం కూడా ఇలానే మాట్లాడాల్సి ఉంటుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక అందరూ ఆపండి, పదండి వెళ్దాము. అక్షయ మా కూతురు మా దగ్గర ఉంటే అంతే చాలు, అక్షయకు దక్కాల్సిన గౌరవం ఊరి జనం నుంచి దక్కింది అంతే చాలు అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.